కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజు మనం చేసే స్నానం, దానం, జపం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుందండి. అంటే అశ్వమేధ యాగం చేసినంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజు ఉపవాసం ఆచరించి సాయంత్రం దీపం వెలిగించి నక్షత్రం దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేస్తే వాళ్ళకి తప్పకుండా శివానుగ్రహం కలుగుతుందని కార్తీక మహాపురాణంలో తెలియజేసిందండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా గుడికి వెళ్ళి అక్కడ దీపాన్ని వెలిగించినట్లయితే మనకి తప్పకుండా శివానుగ్రహం కలుగుతుంది. అలానే మన ఇంటి ఆర్థిక ఇబ్బందులు అనేది చాలా వరకు తొలగిపోతాయి. అలానే ఈ కార్తీక సోమవారం రోజు ఈ విధంగా పూజని ఆచరించటం వలన సకల పాపాలు అన్నీ తొలగిపోతాయి. మన కుటుంబంలో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని మనకి పురాణాలు కూడా తెలియచేస్తున్నాయండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు ఈ కార్తీక సోమవారం రోజు చక్కగా గుడికి వెళ్ళి ఈ విధంగా దీపం వెలిగిస్తే తప్పకుండా శివానుగ్రహం అనేది కలుగుతుంది. కార్తీక సోమవారం రోజు సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేచి ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని తలస్నానం చేసి తులసిమాత దగ్గర దీపం పెట్టి గడప పూజ చేసి ఇంట్లో నిత్య దీపారాధన చేసి చక్కగా గుడికి వెళ్ళాలి. చక్కగా గుడిలో ఈ విధంగా ఒక స్థలంలో వాటర్తో నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ఆ తర్వాత చిటికెడు పసుపు తీసుకొని ఆ పసుపుతో శుభ్రంగా ఆ ప్లేస్లో అలికిన తర్వాత బియ్యపిండితో పద్మ ముగ్గు వేసుకొని పద్మ ముగ్గుకి నాలుగు వైపులా కూడా తప్పకుండా బంధనం అనేది వేసుకోవాలండి. అంటే గీతలు గీసుకోవాలి. చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే మధ్యలో పద్మ ముగ్గు వేస్తారు కానీ నాలుగు వైపులా గీతలు అనేది గీయరండి. ఈ విధంగా మాత్రం అస్సలు చెయ్యమాకండి. తప్పకుండా మనం ఏ ముగ్గు వేసినా కూడా తప్పకుండా నాలుగు వైపులా గీతలు అనేది గీసుకుంటూ ఉండాలి. అలానే మనము శివాలయానికి వెళ్ళేటప్పుడు ఏ సామాగ్రి తీసుకుని వెళ్ళాలి, ఏ వస్తువులతో మనం చక్కగా పూజ చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియో చూడండి, మీకు ఈ వీడియో ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. ఈ విధంగా చక్కగా గుడిలో పద్మం ముగ్గు వేసుకొని చిటికెడు పసుపు, కుంకుమ, పువ్వులను వేసుకున్న తర్వాత చక్కగా వినాయకుడి పూజ అనేది చేసుకోవాలండి. ఏ పూజ చేసినా, వ్రతం చేసినా, నోము నోచినా కూడా ముందుగా వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత మాత్రమే మనం మిగతా పూజా కార్యక్రమాలన్నీ చేసుకోవాలి. ఈ విధంగా ముందుగా మనము పసుపుతో చక్కగా ఒక 2 తమలపాకుల్లో పసుపు వేసి అందులో వాటర్ వేసుకొని చక్కగా వినాయకుని సిద్ధం చేసి గంధము, కుంకుమతో బొట్లు పెట్టి పువ్వులని, అక్షింతలను చక్కగా సమర్పించి నైవేద్యాన్ని కూడా సమర్పించాలండి. ఆ తర్వాత ఈ సోమవారం రోజు తప్పకుండా మనము ఈ విధంగా దీపాలు అయితే వెలిగించాలండి. ఇన్ని దీపాలు అని ఏమీ లేదు, మనం ఎన్ని దీపాలైతే వెలిగించాలనుకుంటున్నామో అన్ని దీపాలను వెలిగించుకుంటే సరిపోతుందండి. కాకపోతే తప్పకుండా బియ్య పిండితో మాత్రం దీపాలను ఈ విధంగా వెలిగించాలి. ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చండి బియ్య పిండి దీపాలు. అలానే తప్పకుండా పువ్వు ఒత్తుల దీపాలు అనేది ఈ కార్తీక మాసంలో వెలిగించుకుంటే చాలా మంచిదండి. అలానే 365 ఒత్తులను కూడా ఈ కార్తీక సోమవారం రోజు వెలిగించుకుంటే చాలా మంచిది. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము ఈ విధంగా ఒత్తులతో చక్కగా దీపం అయితే వెలిగించుకోవాలి.
అయితే ఈ దీపాలని ముందు రోజు రాత్రే ఆవు నేతితో చక్కగా నానపెట్టుకున్నామంటే ఉదయానికి చక్కగా నానుతాయండి. అప్పుడు దీపాలు కూడా చక్కగా జ్యోతుల్లాగా వెలుగుతూ ఉంటాయి. ఈ దీపాలని మనము డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకుండా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించి చక్కగా నైవేద్యాన్ని సమర్పించాలండి. అంటే నైవేద్యం కింద మనం అటుకులు కానీ బెల్లం కానీ పండ్లు కానీ మనం ఏమి పెట్టాలనుకుంటున్నామో దానిని చక్కగా సమర్పించి చక్కగా నమస్కారం అనేది చేసుకోవాలి. ఆ తర్వాత ధూపం వేసుకోవాలి. అలానే కర్పూర నీరాజనాలను అందించి చక్కగా మనము కొబ్బరికాయను కూడా తప్పకుండా నివేదించుకోవాలండి. కొబ్బరికాయ నివేదించిన తర్వాత కర్పూర నీరాజనాలని అందించాలి. ఈ విధంగా మీరు తప్పకుండా గుడికి వెళ్ళిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా నీట్గా చేసుకోవాలండి. మనము ఎంత చక్కగా పూజ చేశాము అనేది ముఖ్యమండి. ఎటువంటి హంగులు ఆర్భాటాలు అనేది అవసరం లేదు. చక్కగా భక్తి శ్రద్ధలతో శుచిగా శుభ్రంగా పూజ అయితే చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు తప్పకుండా పూజ అయితే చేసుకోండి. గుడికి వెళ్ళేటప్పుడు తప్పకుండా గంట, అదేవిధంగా హారతి ఇవ్వటానికి ప్లేట్ను కూడా తీసుకొని వెళ్ళి గుడిలో ఈ విధంగా చక్కగా పూజ అయితే చేసుకోండి. అలానే తప్పకుండా కొబ్బరికాయను కూడా నివేదన చేయటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదండి, ఈ విధంగా మీరు కూడా చక్కగా గుళ్ళో దీపం అయితే పెట్టుకోండి. తప్పకుండా శివానుగ్రహం అనేది మీకు కలుగుతుంది. చూసారు కదండి, నేనైతే ఎంత చక్కగా పూజ చేశానో. ఈ విధంగా మీరు కూడా నీట్గా శుభ్రంగా ఎటువంటి గజిబిజి హడావుడి అనేది లేకుండా చక్కగా పూజ అయితే చేసుకోండి. అయితే ఇక్కడ పూజ చేసుకునేటప్పుడు ముందుగా కొబ్బరికాయ అనేది నివేదన చేసిన తర్వాత హారతి అనేది లాస్ట్లో ఇవ్వాలండి. నాకు ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, కొంచెం అటు ఇటుగా వచ్చిందండి. అందుకని మళ్ళీ నేను క్లారిటీగా చెప్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూడండి.